ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు Dsc షెడ్యూల్ ఇచ్చేది ఎన్నడు అంటూ లేటెస్ట్గా అప్డేట్ అవ్వడం జరిగింది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. అయితే మనకు Dsc పరీక్షల పూర్తి షెడ్యూల్ విడుదల ఎన్నడో అంటూ లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహిస్తామని నాలుగు నెలల క్రితం విద్యాశాఖ వెల్లడి. ఇప్పటి వరకు సబ్జెక్టుల వారీగా తేదీలు ప్రకటించని అధికారులు అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించనున్నటువంటి Dsc పరీక్షలకు విద్యాశాఖ సబ్జెక్టుల వారీగా పూర్తిస్థాయి షెడ్యూల్ను విడుదల చేయకపోవడంతో ఆశావహులు ఆందోళన చెందుతున్నారు. పరీక్షలను జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో నిర్వహించడానికి తాత్కాలిక షెడ్యూల్ను గత ఫిబ్రవరిలోనే విద్యాశాఖ ప్రకటించిందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా తుది తేదీలు ఎప్పుడు ప్రకటిస్తుందోనని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఇటీవల కొత్తగా టెట్ ఉత్తీర్ణులైన వారు పరీక్షలకు సన్నద్ధమవడానికి సమయం సరిపోదని కొంతకాలం పాటు వాయిదా వేయాలని కోరుతున్నారు. ఆగస్టు పదిహేను తర్వాత నిర్వహించాలంటూ Dsc హెల్ప్లైన్ డెస్క్కు పెద్ద సంఖ్యలో అభ్యర్థులు ఈమెయిల్ ద్వారా కోరుతున్నారు. ఈ క్రమంలో విద్యాశాఖ తీసుకునే నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చాయి. రాష్ట్రంలో మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి గత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పాఠశాల విద్యాశాఖ Dsc నోటిఫికేషన్ జారీ చేసింది. దరఖాస్తుల గడువు ఈ నెల ఇరవైవ తేదీతో ముగిసింది. మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల దరఖాస్తులు అందాయి. అభ్యర్థుల పరంగా చూస్తే సుమారు రెండు లక్షల వరకు ఉంటారని అంచనా. Dsc పరీక్షలను జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి మధ్య నిర్వహిస్తామని నోటిఫికేషన్లో విద్యాశాఖ పేర్కొంది. దాన్ని తాత్కాలిక షెడ్యూల్గా తెలిపింది. అంటే ఆ తేదీలో జరగవచ్చు లేదా మారొచ్చు. ఈ నెల పన్నెండున టెట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఆ సందర్భంగా కూడా Dsc పూర్తిస్థాయి షెడ్యూల్ను అధికారులు వెల్లడించలేదంటూ కూడా చూసుకోవచ్చు. అయితే టెట్లో కొత్తగా పాస్ అయిన విద్యార్థులు తాము Dscకి సన్నద్ధం అవ్వడానికి కనీసం నెల రోజుల పాటు పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులకు పలువురు వినతి పత్రాలు అందజేశారు. మరోవైపు గతంలో టెట్ ఉత్తీర్ణులైన వారిలో కూడా అధిక శాతం మంది కనీసం నెల రోజుల పాటు వాయిదా వేయాలంటున్నారు. Dscలో వర్తమాన వ్యవహారాలకు కంప్లీట్గా మనకు అలాగే పది వర్తమాన వ్యవహారాలకు పది, అలాగే మనకు విద్య దృక్పథాల పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి పది మార్కుల చొప్పున కేటాయించడంతో వాటిని చదవడానికి సమయం పడుతుందని పేర్కొంటున్నారు.
విద్యాశాఖ గత ఫిబ్రవరిలో ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూలై పదిహేడు నుంచి పరీక్షలు ప్రారంభమైతే అభ్యర్థులకు ఇంకా ఇరవై రోజులు మాత్రమే మిగులుతాయి. అయితే ఇప్పటి వరకు సబ్జెక్టుల వారీగా పరీక్షల తేదీలు ప్రకటించలేదు. మరోవైపు పాఠశాల విద్యాశాఖ అధికారులు గత కొద్ది రోజులుగా ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియలో నిమగ్నమయ్యారు. దాంతో Dsc పూర్తిస్థాయి షెడ్యూల్పై దృష్టి పెట్టలేదు. టెట్ ఫలితాలు విడుదల చేసిన రోజే పూర్తి షెడ్యూల్ ప్రకటించి ఉంటే గందరగోళం తలెత్తేది కాదని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. పరీక్షలను వాయిదా వేయడంతో పాటు ఉపాధ్యాయుల పదోన్నతులతో ఏర్పడిన ఖాళీలను Dsc నోటిఫికేషన్లో కలిపి భర్తీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రెండు మూడు రోజుల్లో షెడ్యూల్ అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు షెడ్యూల్ ఖరారుపై కసరత్తు జరుగుతోందని, ఒక జిల్లా అభ్యర్థులు అదే జిల్లాలో ఒకే రోజు పరీక్షలు రాసేలా కేంద్రాలను ఏర్పాటు చేయాలని భావిస్తున్నామని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే ఆన్లైన్ కేంద్రాల అందుబాటు వివరాలను టీపీఎస్ ఆయాన్ ప్రతినిధులు అందించారని, రెండు మూడు రోజుల్లోనే తేదీలు ప్రకటిస్తామని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. పరీక్షల వాయిదా ఉండదని, ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని స్పష్టం చేశారు. వాయిదా వేస్తే పది పదిహేను రోజుల పాటు ఆన్లైన్ పరీక్షల నిర్వహణకు మళ్లీ స్లాట్లు దొరకడం కష్టమవుతుందని తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే ఆల్రెడీ స్లాట్స్ బుక్ చేశామంటూ, సో ఆన్లైన్ పరీక్షలకు సంబంధించి మనకు స్లాట్స్ ఆల్రెడీ బుకింగ్ అయిపోవడం జరిగింది, మళ్ళీ దొరకడం కష్టం కష్టతరం అవుతుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే కంప్లీట్గా మనకు సో ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా రెండు మూడు రోజుల్లో పూర్తి షెడ్యూల్ని విడుదల చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. అలాగే మనకు ఒక జిల్లా అభ్యర్థులు అదే జిల్లాలో ఒకే రోజు పరీక్షలు రాసేలా కేంద్రాలను ఏర్పాటు చేయాలని కూడా భావిస్తున్నామని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే మనకు పదోన్నతుల బదిలీల ద్వారా పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. వీటిని మనకు Dsc నోటిఫికేషన్లో కలిపి ఇరవై ఐదు వేలకు సంబంధించి మెగా Dsc వేయాలంటూ కూడా చాలామంది అభ్యర్థులు కోరుతున్నారు. కానీ మనకు కంప్లీట్గా ఇచ్చినటువంటి పదకొండు వేల పోస్టులతోనే రెండు మూడు రోజుల్లో షెడ్యూల్ విడుదల చేస్తామని విద్యాశాఖ అయితే చెప్పడం జరిగింది. మరి చూడాలి, సో మనకు సో షెడ్యూల్ వస్తే కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు అనమాట. అయితే షెడ్యూల్ వచ్చిన తర్వాత ఏమేమి చేస్తుంది విద్యాశాఖ, అలాగే పోస్ట్ పోన్ చేస్తుందా లేదా అదే తేదీన కంప్లీట్గా మనకు షెడ్యూల్ రిలీజ్ అవుతుందా, దాని గురించి వేచి చూడాల్సిందే. సో మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.